మనం మూడు విషయాలు చూసుకున్నాం. శీలం గురించి చూసాం, జ్ఞానం గురించి చూసాం, నిగ్రహం గురించి చూసాం. నాలుగవది ఏంటంటే సహనం గురించి ఆయన రాశాడు. సహనమును అమర్చుకొనుడి అని రాశాడు. తెలుగులో సహనము అని ఉంటుంది. సహనము అనేది చాలా మరి అంటే చాలా సింపుల్ గా సౌమ్యంగా కనిపించేటువంటి పదం. కానీ ఇంగ్లీష్ లో ఎండ్యూరెన్స్ అని ఉంది. గ్రీక్ లో మరి హూపోమోని అనే పదాన్ని వినియోగించారు. హూపోమోని అంటే ఓపిక అనడం కూడా దానికి తెలుగు సరిగ్గా పదం కాదు. దానికి లిటరల్ గా చెప్పాలంటే ఓర్చుకోవడం, ఓర్చుకోవడం అనమాట. సో విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి తన జీవితంలో తాను ఎదుర్కొనేటువంటి ఎలాంటి విషయాన్నైనా, ఎలాంటి వ్యక్తినైనా, ఎలాంటి పరిస్థితినైనా ఓర్చుకోవడం నేర్చుకుంటాడు. ఎలాంటి అనుభవాల గుండా తాను పోవాల్సి వచ్చినా, దేవుడు అతన్ని ఎలాంటి స్థితిగతుల్లో నుండి పైకి తీసుకురావాల్సి వచ్చినా అతడు ఓర్చుకునేటువంటి స్థితిని కలిగి ఉంటాడు. నాకు చాలా జాగ్రత్తగా వినండి. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు మనకు గుణపాఠాలుగా పెట్టాడు. నా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు మోషే నాయకత్వం కింద అరణ్య మార్గములో నుండి వారిని బయటికి తీసుకుని వస్తున్నప్పుడు వారికి కొన్ని పాఠాలు నేర్పించాలని చాలా ప్రయాసపడ్డాడు. కానీ వారు నేర్చుకోలేదు. దాంట్లో ఒక నేర్చుకోని పాఠం ఏంటంటే ఓర్చుకోవడం వారు నేర్చుకోలేదు. ఇశ్రాయేలు ప్రజలకు కొంచెం చిన్న ఇబ్బంది వస్తే, నా వారి బ్యాక్గ్రౌండ్ గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. వారు 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వం కింద, ఫరో లాంటి ఒక దుర్మార్గపు ప్రభుత్వం కింద విపరీతమైనటువంటి బాధలను అనుభవించినటువంటి స్థితి నుండి వారు బయటకు వచ్చారు. సో మనం ఆలోచిస్తే వారికి మంచి ఎక్స్పర్టీస్ వచ్చి ఉండాలి అని అనుకునే వాళ్ళం కదా. ఓర్చుకోవడం అంటే అసలు వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలనుకోవాలా, ఎందుకంటే అంత పిండపడ్డారు. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుడి చేత మోషే ద్వారా నడిపించబడుతున్నప్పుడు ఓర్చుకోలేదు. ప్రతి చిన్న విషయానికి సణుగుతారు, గొనుగుతారు, నసపెడతారు, రభస చేస్తారు, మోషే మీద ఆయాసపడతారు, దేవుడి మీద ఆయాసపడతారు. ఎంతసేపు వారు మరి దేవుడికి వ్యతిరేకంగానే ప్రవర్తించారు, కానీ ఓర్చుకోలేదు. ఈ రోజున మనం చూస్తే చాలా మంది క్రైస్తవులు కూడా ఇంకా ఇశ్రాయేలు ప్రజలు జీవించినటువంటి స్థితిని కట్టే వారు కూడా జీవిస్తున్నట్టు కనిపిస్తారు. మనం ఎలా ఓర్చుకోవాలి? మనలో కొంతమంది సనుగుతూ గొనుగుతూ ఫిర్యాదు చేస్తూ ఓర్చుకుంటారు.
బైబిల్ మనకు చెప్పేది ఏంటంటే, మీరు దేవుని బిడ్డలైతే, మీకు నిజమైనటువంటి ప్రేమ దేవుడి మీద ఉంటే, మీకు దేవుడి మీద నిజమైన విశ్వాసం ఉంటే, నా జీవితాన్ని నేను ఆయన చేతుల్లో పెట్టాను, ఆయన ప్రేమ గలవాడు, ఆయన పరిపూర్ణుడు, ఆయన నాకు మంచి ప్రణాళిక వేశాడు, ఆయన నా జీవితంలో చేసేదంతా నా మేలు కొరకే చేస్తాడు అనేటువంటి నిరీక్షణ మీకుంటే మీ లైఫ్లో తప్పకుండా మీరు అన్ని విషయాల్లో దేవుడి మీద ఆధారపడి ఓర్చుకుంటారు. అలా ఓర్చుకున్నప్పుడు మనం సనుగుతూ, గొనుగుతూ, ఫిర్యాదు చేస్తూ, నసబెడుతూ, ఆయాసపడుతూ, రభస చేస్తూ ఓర్చుకో. అప్పుడు మనం ఎలా ఓర్చుకుంటామంటే స్తుతిస్తూ, సంతోషంతో, నిరీక్షణతో ఎగిరి గంతేస్తూ ఓర్చుకుంటాం. ఒగర్చడం వేరు, ఓర్చుకోవడం వేరు. మీరు కుక్కను చూసుంటారు. కుక్క బాగా కుక్కను ఉడికిచ్చి ఉరికిచ్చి ఉరికిచ్చి ఉరికిచ్చిన తర్వాత దాన్ని మీరు ఆపేసిన తర్వాత వస్తుంది ఇట్లా నాలుక బయటకు వేసుకొని అని వస్తుంది. కుక్కను మీరు చూసుంటారు. చాలా మంది క్రైస్తవుల జీవితాలు అట్లా ఉంటాయి అన్నమాట. ఒగర్చి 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 బతుకుతుంటారు, ఓర్చుకుంటూ బతకరు. నా బైబిల్లో ఎన్నో గొప్ప పాఠాలు దేవుడు మనకి పెట్టినా కూడా వీళ్ళు మాత్రం అది ఇంకా నేర్చుకోలేరు. అందుకనే కొంచెం ఆర్థిక ఇబ్బంది వస్తే ఓర్చుకోరు, కొంచెం అపార్థం జరిగితే ఓర్చుకోరు, కొంచెం అనారోగ్యం వస్తే ఓర్చుకోరు, అనుకున్నది జరగకపోతే ఓర్చుకోరు, దేవుడికి ప్రార్థన చేసి అడిగింది దేవుడు ఇవ్వకపోతే ఓర్చుకోరు, ఎదుటి వ్యక్తితో ఇతడికి పడకపోతే అన్యాయం జరిగితే ఓర్చుకోరు, అపవాది పట్టి పీడిస్తే ఓర్చుకోరు. ఇక చాలా ఉంటాయి, లిస్ట్ ఎండ్లెస్ అన్నమాట. నా అందరూ ఓర్చుకోగలరా అని మీరు అడగొచ్చు. అందరూ ఓర్చుకోలేరు. చిన్న పిల్లోడి మీద మనం 10 కేజీల బస్తా పెడితే వాడు ఓర్చుకుంటాడా? ఓర్చుకోలేడు. అదే నా మీద మీరు 20 కేజీల బస్తా పెడితే నేను ఓర్చుకోగలను. అండ్ దేవుడికి తెలుసు ఎవరి మీద ఎంత భారం వెయ్యాలో. మీరు మొదటి కొరింథీ 10:13 చదివితే బైబిల్ ఎంతో స్పష్టంగా అక్కడ ఒక మాట చెప్తోంది, మనము భరించు దానికన్నా ఎక్కువగా ఆయన మనను శోధింపబడనివ్వడు. సో మీరు మోసే ప్రెషర్ కన్నా, మీరు భరించగలిగినటువంటి వెయిట్ కన్నా ఎక్కువ దేవుడు మీ మీద మోపబడనివ్వడు. నేను వెయిట్ లిఫ్టర్స్ ని చూశాను. వెయిట్ లిఫ్టింగ్ చేసేటప్పుడు వాళ్ళ కోచ్ అక్కడ ఉంటాడు. ఇది 50 kg category అంటే వాళ్ళను 50 kg కన్నా ఎక్కువ మోయనివ్వడు. ఎందుకంటే మోస్తే వారి వెనుపూస విరిగిపోతుంది, వారు ఇంకా లైఫ్కి పనికిరారు అని కోచ్కి తెలుసు. సో దేవుడికి ఇంకా ఎక్కువ తెలుసు మనం ఎంత మోయగలమో. సో మన లైఫ్లో ఏదైనా పరిస్థితి వచ్చింది అంటే మీరు రియల్ బిలీవర్ అయి దేవుడి యొక్క చిత్తాన్ని మీ లైఫ్లో చేయాలి అని మీరు అనుకుంటున్నప్పుడు ఇది చాలా ముఖ్యం గుర్తుపెట్టుకోవడం. మీ లైఫ్లోనికి ఏదైనా వచ్చింది అంటే అది దేవుని యొక్క అనుమతి చొప్పునే వచ్చింది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ అది వచ్చింది అంటే దేవుడు దాంట్లో మీరు ఒక పాఠాన్ని నేర్చుకోవాలనే తీసుకుని వచ్చాడు. చాలా మంది అంటుంటారు, బ్రదర్ నా ప్రాబ్లం తీసేయాలి, నాకు ఏ ప్రాబ్లం ఉండకుండా నేను ఇక్కడ నుండి అక్కడ దాకా హాయ్ హాయ్ హల్లెలూయా అనుకుంటూ సుఖంగా పోవాలి. అట్లా అంటే మనం ఎప్పుడు పరిపక్వతలోనికి రాం. అట్లా అనుకుంటే మనం ఎప్పుడు క్రీస్తు పోలికలోనికి మలచబడం. అట్లా అనుకుంటే దేవుడు మన లైఫ్లో ఏమి సాధించలేడు. కనుక దేవుడు మనల్ని కొన్నింటికి అప్పగించినప్పుడు, కొన్నింటిని మనకు నేర్పించినప్పుడు మనం తప్పకుండా ఓర్చుకోవడం మొదలు పెట్టాలి. ఒక భక్తుడు వచ్చి బాగా ఒక సేవకుడిని అడిగేవాడంట, నాకు ఓపిక లేదండి, నాకు ఓపిక వచ్చేటట్టు ప్రార్థన చేయండి, ఓపిక వచ్చేటట్టు ప్రార్థన చేయండి అంటే ఆ భక్తుడు ప్రార్థన చేశాడంట, దేవా ఇతడికి ఎక్కడ లేని కష్టాలు పెట్టున్నాయన ఆమేన్ అన్నాడంట.
ఈయన కోపం వచ్చింది ప్రార్థన చేయించుకున్న ఆయనకి. నాకు ఓపిక కావాలంటే నాకు ఎక్కడ లేని కష్టాలు పెట్టమని ప్రార్థన చేసావంటే, మరి కష్టం లేకపోతే ఓపిక ఎట్లా తెలుస్తుందో, కష్టం లేకపోతే ఓపిక ఎట్లా నేర్చుకుంటావో అని ఆయన చెప్పాడంట. అవునంటారా కదా? అండ్ మీరు ఎప్పుడైతే పేషెన్స్ కోసం ప్రార్థన చేస్తారో ఆ రోజే మీ ఇంటికి మీ అత్తమామలు వస్తారు. మీరు ఎప్పుడైతే పేషెన్స్ కోసం ప్రార్థన చేస్తారో అప్పుడే మీ భార్యాభర్తలకు పోటీ లేకపోతే జగడం జరుగుతుంది. లేకపోతే పక్కింటోడు మీ మీదకి అనవసరంగా రెచ్చిపోయి వచ్చేస్తుంటాడు. అప్పుడే మిమ్మల్ని మీరు అణుచుకోవాలి. అప్పుడే మీరు పేషెన్స్తో మీ సోల్ని పొజెస్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. వాడు గై అంటే మీరు డబల్ గై గై అన్నారనుకోండి, ఇక పేషెన్స్ కోసం ప్రార్థన చేసి లాభం ఏంటి చెప్పండి? Yes or no? So దేవుడు మనకు ట్రైనింగ్ ఇస్తాడు. మీరు ఆర్మీలో చేరితే బ్యాటిల్కి పంపించక మునుపు ఫస్ట్ వీళ్ళని నుజ్జు నుజ్జు చేస్తారు, అంత ట్రైనింగ్ ఇస్తారు. మరి దేవుడు మనల్ని ఒక గొప్ప సంకల్పం కొరకు సిద్ధపరుస్తున్నప్పుడు మనకు కూడా ట్రైనింగ్ తప్పకుండా ఇవ్వాలి. ఒక ఆయన అడిగాడంట, దేవా నేను ప్రేమించే వ్యక్తిగా చేయవా, ప్రేమించే వ్యక్తిగా చేయవా అంటే నెక్స్ట్ డే ఊడిపడ్డాడంట వాడి శత్రువు వాడింటికి. నిన్ను ప్రేమించు అన్నాడంట దేవుడు. నిన్ను ప్రేమించేవాడిని నువ్వు ప్రేమించడం అసలు పెద్ద విషయమే కాదు, సుంకర్లు కూడా పనిచేస్తారని యేసు ప్రభు చెప్పాడు. కానీ నీవు నీ శత్రువులను ప్రేమించినప్పుడే నా క్రియ నా కార్యం నీలో జరుగుతున్నట్లు. సో దేవుడితో పెట్టుకుంటే చాలా జాగ్రత్త. మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన మేలు కొరకు వీటన్నిటిని చేస్తాడనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ దేవుడు మనల్ని ఫస్ట్ లెర్నర్స్ గా పెట్టలేదు. అంటే మీరే మొదట నేర్చుకోవాలి, మనకు ఎగ్జాంపుల్స్ లేకుండా, మనకు లెసన్స్ లేకుండా ఇదిగో మీరే అని మనల్ని డార్క్ లోనికి నొట్టేసి మనల్ని అది చేసుకోమని చెప్పలేదు. దేవుడు మనకు ఎంతో గొప్ప ఎగ్జాంపుల్స్ ని దీంట్లో పెట్టాడు. 2-3 నేను మీకు చదివి వినిపిస్తాను. ఒకరిద్దరు విషయాలు మీకు మీ దృష్టిలోనికి నేను తీసుకుని వస్తాను. యోసేపు అన్యాయపు శ్రమకు గురైనప్పుడు ఆయన ఆ యొక్క అన్యాయపు స్థితిని ఆయన చెరసాలకు పంపించబడినప్పుడు దాన్ని ఎంతో గొప్ప మరి సంతోషంతో ఆయన ఓర్చుకున్నట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆ చిన్న పిల్లవాడు ఎంతో ఓర్పును కలిగి అక్కడ జీవించినట్లు మనం చూస్తాం. మరొక ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తాను. చాలా సార్లు మనం దీన్ని చెప్పుకుంటుంటాం, కానీ దాంట్లో ఉన్నటువంటి అసలు విషయాలను మనం ఎప్పుడు నిజంగా ధ్యానించడం కానీ లేకపోతే వాటిని పఠించి తెలుసుకోవడం కానీ చెయ్యం. ఒకసారి మీ బైబిల్ తిప్పండి, దానియేలు 3వ అధ్యాయం. దానియేలు 3వ అధ్యాయంలో మనందరికీ తెలుసు ముగ్గురు గొప్ప వ్యక్తులు కనిపిస్తారు అక్కడ, షద్రకు, మెషకు, అబేద్నెగో. నేను ఒక పని చేస్తాను, సింపుల్ గా చాప్టర్ అంతా మీకు చదివేస్తాను. ఆ చాప్టర్ అంతా నేను చదువుకుంటూ పోతాను, మీరు జాగ్రత్తగా మీ బైబిల్లో దాన్ని గమనించండి. కొన్ని విషయాలు ఎక్కడైతే ముఖ్యమైనవి ఉంటాయో వాటిని నొక్కి చెప్తాను, దాన్ని మీరు గుర్తించేందుకు ప్రయత్నం చేయండి. రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను మైదానములోని దాన్ని నిలువబెట్టించెను. అది 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండును. అంటే 90 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పు. దీన్ని ఒబెలిస్క్ అంటారు.
సన్నగా పొడువుగా ఉండేటువంటి విగ్రహం. అంతెత్తు ఆయన ఎందుకు చేయించాడంటే రాజ్యంలో ఎక్కడి నుండి ఎవరు చూసినా కనిపించాలి అని ఆ పెద్ద విగ్రహాన్ని ఆయన తయారు చేయించాడు. రాజుకు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములలో ఆధిక్యము వహించిన వారిని అందరినీ సమకూర్చుటకును రాజగు నెబుకద్నెజర్ నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా ఆ అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో ఆధిక్యం వహించిన వారందరూ రాజగు నెబుకద్నెజర్ నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడి వచ్చి రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ ఎదుట నిలువుచుండిరి. ఆయన రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి అధికారిని కింద నుండి టాప్ లెవెల్ వరకు ప్రతి అధికారిని ఆయన యొక్క పరివారం అంతటిని పిలిపించి అక్కడ నిలబెట్టించాడు. ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడు వార్లారా, అంటే వారి దేశంలోనే కాదు ఇతరులు వారి దేశాల్లోకి వచ్చి ఉన్నటువంటి అన్య దేశస్థులకు కూడా ఈ ఆజ్ఞ ఇవ్వబడింది. మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా, బాకా, పిల్లంగ్రోవి, పెద్దవీణ, సింఫోనియా, వీణే, విపంచిక సకల విధములగు వాద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు రాజుగు నెబుకద్నెజర్ నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును. సో ఇది ఒక ఇర్రివోకబుల్ కమాండ్ అనమాట. ఎవడైతే సాగిలపడి మొక్కకపోతే ఒక్క మాట కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వబడదు. నీవు మొక్కితే బతుకుతావు, నీవు సాష్టాంగ పడకపోతే నిన్ను అలా ఎత్తి వెంటనే తక్షణమే ఆ మండుచున్న అగ్నిగుండంలో పడవేస్తాం. నేను ఇక్కడ లోకల్ కోర్టుకి వెళ్తాను, హైకోర్టుకి వెళ్తాను, తర్వాత అక్కడ చెల్లకపోతే సుప్రీం కోర్టుకి వెళ్ళి పిటిషన్ పెట్టుకుంటాను అనేటువంటి అవకాశమే వీళ్ళకి ఇవ్వబడలేదు. సో డైరెక్ట్ డెత్ అనమాట. ఆ తర్వాత సకల జనులకు బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణే, వీణే, సింఫోనియా, విపంచిక సకల విధములకు వాద్యధ్వనులు విడబడగా ఆ జనులను, దేశస్థులను, ఆయా భాషలు మాట్లాడు వారును సాగిలపడి రాజగు నెబుకద్నెజర్ నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేసిరి. ఆ సమయమందు కల్దీయులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండెములు చెప్పి రాజగు నెబుకద్నెజర్ నొద్ద ఇలాగు మనవి చేసిరి. రాజు చిరకాలము జీవించునుగాక. రాజా, తాము ఒక కట్టడ నియమించితిరి. ఏదనగా బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, వీణెను, విపంచికను, సింఫోనియను, సకల విధములగు వాద్య ధ్వనులను విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలెను. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును. రాజా, తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాజకార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుషులు తమరి ఆజ్ఞ లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయు లేదు అనిరి. ఒకసారి ఆలోచించండి, దేవుడు ఎందుకని అంత టైం తీసుకొని చాప్టర్ లో ఇన్ని విషయాలు మరలా మరలా రాయించాడు? ఒక మాటలో చెప్పొచ్చు కదా, రాజు విగ్రహం పెట్టాడు, వీళ్ళు మొక్కలేదు అని.
ఎందుకు చెప్పాడంటే దీంట్లో ఎన్నో పాఠాలు ఉన్నాయి మనం నేర్చుకోవడానికి. అవన్నీ ఇప్పుడు చెప్పడానికి టైం ఉండదు, కానీ ఒకే ఒక పాఠం మన కాంటెక్స్ట్ కి సంబంధించింది నేను మీకు చూపించి వెళ్ళిపోతాను. సో ఆ లక్షలాది మంది వచ్చి దానికి వంగి మొక్కుతున్నప్పుడు, ఆ మైదానము, పెద్ద మైదానములో పొడవాటి విగ్రహం పెట్టినప్పుడు లక్షలాది మందికి ఆ మ్యూజిక్ వాయింపుడు మొదలు పెట్టగానే అందరూ వంగిపోయారు. కానీ ముగ్గురే ముగ్గురు నిటారుగా నిలబడ్డారు, వంగలేదు లొంగలేదు. ఆ ముగ్గురే షద్రకు, మెషకు, అబేద్నెగోలు. వారిని ఆ రాజు గొప్ప స్థితిలో పెట్టాడు బబులోన్లో. ఈ ముగ్గురు అంటే గిట్టని కొంతమంది కల్దీయులు ఉన్నారు. వారు వాళ్ళని చూసి, రాజుగారికి ఈ విషయం తెలియదు, వీళ్ళు వచ్చి స్వయంగా రాజుగారికి చెప్తే తప్ప రాజుగారికి తెలియలేదు. ఎందుకంటే రాజుగారు పాపం చాలా పెద్ద సంతోషంలో మునిగిపోయారు, అందరూ నేను పెట్టిన దానికి మొక్కుతున్నారు. అలాంటప్పుడు వీళ్ళు వచ్చి రాజుకు చెప్పారు, ఆ ముగ్గురు వంగట్లేదు మొక్కట్లేదు అన్నప్పుడు, అందుకు నెబుకద్నెజర్ అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకును మెషకును అబేద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజు సన్నిధికి తీసుకుని వచ్చిరి. అంతట నెబుకద్నెజర్ వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, ఇది నిజమా? నా రాజుగారికి ఇక్కడ ఒక మంచి సంస్కారం ఉంది. చెప్పుడు మాటలు విని నమ్మేయకుండా వారిని పిలిపించి వారిని అడుగుతున్నాడు, మీరు చేసింది కరెక్టేనా, నిజంగానే మీరు మొక్కలేదా అని. బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, వీణను, సింఫోనియాను, విపంచికను, సకల విధములకు వాద్య ధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు? నా రెండో అవకాశం ఇచ్చాడు వీళ్ళకి. ఫస్ట్ టైం వీరు మొక్కలేదు అంటే వెంటనే పడేయకుండా స్వయంగా వారి నోట వారి కన్ఫెషన్ విన్న తర్వాత వారికి మరొక అవకాశం ఇచ్చి వారు వినకపోతే అప్పుడు పడేద్దాం అన్నప్పుడు ఒక పెద్ద డైలాగ్ కొట్టాడు, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? నా ఇప్పుడు నిజమైనటువంటి విశ్వాసికి రోషం వస్తుందా రాదా చెప్పండి? అలాంటి కాంటెక్స్ట్ లో ఉన్నప్పుడు నేను జయించిన దేవుడి చేతుల్లో నుండి మిమ్మల్ని విడిపించే దేవుడు ఎక్కడన్నా ఉన్నాడా అంటే అది వేరే విషయం. నా చేతుల్లో నుండి నిజానికి ఆ రాజు యొక్క మనస్తత్వం ఏంటంటే అక్కడ చేయించినటువంటి విగ్రహం వాడే. వాడు అనుకుంటున్నాడు, ఇంత పెద్ద వాడిని నేనే, నన్నే అందరు దేవుడిగా పొగడాలి, పూజించాలి అనేటువంటి స్థితిలో ఆ విగ్రహాన్ని తయారు చేసి పెట్టించుకున్నాడు అక్కడ. సో అందరూ వంగి మొక్కుతున్నప్పుడు ఆయన చాలా గొప్పగా ఫీల్ అయిపోతున్నాడు. అప్పుడు అంటాడు, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించగల దేవుడు ఉన్నాడా అన్నప్పుడు వాళ్ళు చాలా చక్కని జవాబు ఇచ్చినట్టు చూస్తాం. షద్రకును మెషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పారు, నెబుకద్నెజరు. నా ఒకసారి ఆలోచించండి, మీరు పోయి ప్రైమ్ మినిస్టర్ని డైరెక్ట్ గా పేరు పెట్టి పిలవగలరా? లేకపోతే రాజుగారు ముందే కోపిష్టి రాజు, తిక్కరాజు, అది కాక ఒక శాసనం పెట్టాడు, ఆ శాసనాన్ని వీళ్ళు పాటించలేదు, వీళ్ళు మరణానికి అప్పగించబడేటువంటి స్థితిలో రాజా అనలేదు, ప్రభువా అనలేదు, దేవా అనలేదు, కానీ ఏమంటున్నారు డైరెక్ట్ గా రాజులను పేరు పెట్టి పిలిస్తే అదొక మరణదండనకు పాత్రం చేయబడేటువంటి విషయం. సో వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు డైరెక్ట్ గా పేరు పిలవడానికి నాకు తోచినటువంటి విషయం ఏంటంటే, అతడు దేవుడి స్థానంలో పెట్టుకున్నాడు, అతని పొగురు తలకెక్కింది కనుక అతన్ని కొంచెం దించుదామని డైరెక్ట్ గా పేరు పెట్టి పిలిచినట్టున్నారు. సో నెబుకద్నెజరు ఇందును గురించి నీకు, ఇక్కడ నీకు అంటున్నాడు, నీకు అని చెప్పిన తర్వాత ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు, అసలు నీకు జవాబు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, ఎంత మంచి మాట చూడండి, మేము సేవించే దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, ఆయన నీ చేతిలో నుండి ఈ అగ్నిగుండము నుండి మమ్మల్ని రక్షించగలడు, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను. ఈ మెంటాలిటీ, ఈ యాటిట్యూడ్ ఎంతమంది విశ్వాసులకు ఉంది? చాలా తక్కువ మందికి. చాలా మంది దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు బేరం చేస్తారు, నీవు నాకు ఇస్తే మంచిది, లేకపోతే ఇక నీకు నాకు అంతే సంగతులు. Yes or no? మొన్ననే ఒక ఆయనకు నేను కౌన్సిలింగ్ చేస్తుంటే ఆయన తన ఫ్రెండ్ గురించి చెప్తూ ఒక మాట అంటున్నాడు, దేవుడి దగ్గర నుండి దూరం అయిపోయాడు అని, దేవుడిని ఇక్కడ నానా మాటలు అంటున్నాడు అని. కారణం ఏంటి? అతడు దగ్గర పెట్టి అడిగాడు, దేవుడు ఇవ్వలేదు, అందుకని దేవుడిని విడిచిపెట్టేశాడు. ఒక బ్రదర్ అన్నాడు, మనం దేవుణ్ణి వాడుకోవడం కాదు, దేవుడు మనల్ని వాడుకోవాలి అని. ఈ రోజున చాలా మంది దేవుణ్ణి వాడుకోవడానికి బయలుదేరుతున్నారు, వారు దేవుడి చేతుల్లో వాడబడరు. నా దేవుడి చేతుల్లో వాడబడేటువంటి వారు ఏ రకంగా ఉంటారంటే ఈ రకంగా ఉంటారు. వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే, మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, రక్షింపకపోయినా మేము ఆయన్ని విడిచిపెట్టాం, రక్షింపకపోయినా మేము ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని సడిలిపోయేటట్టు చేసుకోం, రక్షింపకపోయినా అగ్నిగుండానికి పోతాం, కానీ మా దేవుడి పేరుకు మరి చెడ్డ పేరును తీసుకువచ్చే వారంగా మేము ఉండం. అలాంటి విశ్వాసం మనకుందా? ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. మరి తర్వాత అంటాడు, రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అన్నప్పుడు ఇక నెబుకద్నెజర్ కోపం తెచ్చుకొని ముఖం వికారం అయిపోయిన తర్వాత ఆ గుండాన్ని ఏడంతలు వేడిమిగా చేయించి వారిని తీసుకుపోయి దాంట్లో పడవేయించాడు. పడేయించినప్పుడు ఆ తర్వాత స్టోరీ మనందరికీ తెలుసు. వారు పడవేయబడినప్పుడు వారిని పడవేసినటువంటి మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చచ్చిపోయారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు మనుష్యులు మాత్రం దాంట్లో పడినప్పుడు రాజుకు ఆశ్చర్యం కలిగేటట్టు వారితో మరొకడు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాజే అంటాడు, ఇగో నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు, నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలిందని వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన. సో వారిని బయటికి తీసుకొని రమ్మన్నప్పుడు వారిని బయటికి తీసుకుని వచ్చారు. అప్పుడు రాజే వారితో అంటున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అని వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా వారు బయటికి వచ్చారు. వారి శరీరాలకు అగ్ని హాని చేయలేదు, వారి తల వెంట్రుకల్లో ఒకటి కాలిపోలేదు, వారి వస్త్రాలు చెడిపోలేదు, అగ్ని వాసన కూడా వారి దేహాలకు తగలలేదు. అప్పుడు షద్రక్ మెషక్ అబేద్నెగోల దేవుడే పూజార్హుడు అన్నాడు.
నా ఆ దేశస్తులకు ఎలా ఉండాలో ఒకసారి ఆలోచించండి. ఒక రోజున ఒక పెద్ద విగ్రహం పెడతాడు, అందరూ వీడికి మొక్కమంటాడు. మరుసటి రోజున షద్రక్ మెషక్ దేవుడే నిజమైన దేవుడు అంటాడు. ఎంత కన్ఫ్యూజ్డ్ క్యారెక్టర్. కానీ ఇక్కడ మనం గమనించేది ఏంటంటే దేవుడు షద్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిగుండములో రక్షించాడు. వారు అంతవరకు పోయాడు కనుక వారిని ఆయన రక్షించాడు. కానీ కొన్ని సందర్భాల్లో దేవుడు కొంతమందిని రక్షించలేదు. మీరు హెబ్రీ 11:35 నుండి 37 వరకు చదువుకుంటే అక్కడ కొంతమందిని రక్షించినట్లు మనం చూడం. వారు రంపాలతో కోయబడ్డారు, వారు రాళ్లతో కొట్టబడ్డారు, వారు చెరసాల్లో వేయబడ్డారు అని కూడా బైబిల్ చెప్తోంది. ఇక్కడ దేవుడు ఆయన యొక్క అనాదికాల సంకల్పము చొప్పున కొన్ని పనులు చేస్తాడు. కానీ దేవుడి యొక్క పని ఎలా ఉన్నా కూడా దేవుని బిడ్డల దగ్గర కోరుకునేటువంటి ఒక లక్షణం ఏంటంటే మీరు శ్రమలో ఉన్నప్పుడు ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఆమేన్. ఇక్కడ పాఠం ఏంటి? నాకు తెలియదు మీ సమస్యలు ఏంటో, మీకు ఎలాంటి ప్రెషర్స్ ఉన్నాయో నాకు తెలియదు, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలియదు, మీకు ఎలాంటి మరి ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలియదు, ఎలాంటి విషయాల్లో మీరు సతమతం అవుతున్నారో నాకు తెలియదు. కానీ నాకు ఒకటి తెలుసు, మీరు దేవుణ్ణి ప్రేమించే, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి నిజమైనటువంటి విశ్వాసులు, భక్తులు, బిడ్డలైతే అది దేవుడి యొక్క అనుమతి చొప్పునే మీ లైఫ్ లోనికి వచ్చింది. అండ్ దేవుడు వాటి గుండా మీరు వచ్చినప్పుడు మీరు పరిపక్వతలోనికి వస్తారు, మీరు ఫలాన్ని పొందుతారు, మీరు ఇతరులకు మాదిరిలుగా మారుతారు అని కూడా దేవుడు చెప్తున్నాడు. నావి ఇక్కడ ఈ టైంలో మాత్రం దేవుడు మీ యొద్ద కోరేది ఒకటే, ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు నేను ఎన్నో విషయాలు ఓర్చుకుంటున్నాను. ఒక దేవుని సేవకునిగా దాదాపు 10 సంవత్సరాల నుండి నేను కొన్ని విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అవి జరగలేదు, ఇంకా దేవుడు వాటిని జరిగించలేదు. అందుచేత నేను నీకోసం ఇంత సేవ ఎందుకు చేయాలి? పగలు లేదు, రాత్రి లేదు, 1000 మైళ్ళు, ఎన్ని వేల మైళ్ళు ప్రయాణం చేసి నీకోసం నేను పోయి అందరికీ వాక్యం ఎందుకు చెప్పాలి అని నేను ముడుచుకొని కూర్చుంటే దేవుడి సేవ ఆగిపోతుందా? ఆగిపోదు. మోషే చచ్చిపోతే దేవుడు యెహోషువని తీసుకుని వస్తాడు. upender మినిస్ట్రీకి పోకపోతే దేవుడు ఇంకొకరిని లేపుతాడు. కానీ నేను మిస్ అయిపోయేది ఏంటంటే ఆ నిత్యత్వంలోనికి నేను వచ్చినప్పుడు దేవుడు నా కొరకు నియమించినటువంటి విషయాలను నేను తప్పిపోయి అక్కడికి వచ్చినప్పుడు నిత్యత్వం అంతా కూడా నేను కుమిలి కుమిలి బాధపడాల్సి వస్తుంది. అయ్యో, దేవుడు నా కోసం ఏర్పాటు చేసిన వాటిని నేను మిస్ అయిపోయానే, వాటిని నేను సరిగ్గా అర్థం చేసుకోలేక, వాటిని నేను అనుభవించక, వాటి దీవెనలు నేను కోల్పోయానని నేను బాధపడాల్సి వస్తుంది. సో నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఓర్చుకోవడం ద్వారా మనకు కలిగేటువంటి ఫలము ఎంతో అద్భుతంగా ఉంటుంది. దాన్ని మన విశ్వాసానికి మనం అమర్చుకోవడం చాలా ముఖ్యం. మీరు దాన్ని అమర్చుకోగలుగుతున్నారా? అది భార్యాభర్తల సమస్య కావచ్చు, అత్తమామల సమస్య కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల ద్వారా వచ్చే సమస్య కావచ్చు, తోబుట్టుల ద్వారా వచ్చేది కావచ్చు, బాస్ ద్వారా వచ్చేది కావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా వచ్చేది కావచ్చు, మరొకటి ద్వారా వచ్చేది కావచ్చు, లేక ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేక మీరు ఒకటి అమ్మేద్దాం అనుకుంటున్నారు అది ఇంకా అవ్వట్లేదు, లేక మీరు ఒకటి కొనుక్కుందాం అనుకుంటున్నారు ఇంకా కొనుక్కోలేకపోతున్నారు, లేక మరొకటి కావచ్చు. ఏదైనా కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఓర్చుకోవడం. ఆయనకు తెలుసు, ఆయన దాన్ని ఆయన టైంలో చేస్తాడు. అంతవరకు నేనేం చేయాలి? ఓర్చుకోవాలి, దాని గుండా నేను వెళ్ళాలి. అలాంటి స్థితిని మనం కలిగి ఉంటే దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో కార్యం చేస్తాడు. చివరి మాట నేను చెప్పి ప్రార్థన చేస్తాను. అపోస్తులైన పౌలు సీలలు ఒక చోట సువార్త చెప్పినందుకు, ఒక వ్యక్తిని విడుదల చేసినందుకు మరి వారిని కొంతమంది గిట్టని వారు పట్టుకుని బాగా కొట్టించారు. కొట్టించిన తర్వాత వారిని తీసుకుపోయి చెరసాల్లో వేయించారు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో మీకు ఈ విషయం అంతా తెలుసు. మీరు 19వ వచనం నుండి చదువుకుంటూ పోతే మీకు అన్ని అర్థమైపోతాయి. అక్కడ జన సమూహాలు వారి మీద పడి ఈడ్చుకుని వచ్చిన తర్వాత వారిని చెరసాలలో వేసి వారిని బాగా కొట్టించి వారి కాళ్లకు బొండ వేసి బిగించి వారిని లోపల గదిలో వేసినట్టు బైబిల్ మనకు చెప్తోంది. బాగా కొట్టారంట, మనం చెప్పలేం, అంత గట్టిగా వారిని కొట్టుంటారు. వారి వీపులు వెనక భాగం అంతా వాచిపోయి ఉంటుంది. వారికి ఆ రోజంతా భోజనం పెట్టలేదు, కనీసం నీళ్లు ఇచ్చారో లేదో మనకు తెలియదు. మరి మీ వీపులన్నీ బాగా వాయగొట్టబడిన తర్వాత మీరు వీపు మీద పడుకోగలరా? ఒకసారి ఆలోచించండి. మనకి ఎప్పుడైనా వీపు నొప్పేస్తే మనం వీపు మీద డైరెక్ట్ గా పడుకోం, ఇటు పడుకుంటాం అటు పడుకుంటాం రాత్రంతా. సో వారి వీపులు వాచిపోయాయి, దద్దులు వచ్చేసి ఉంటాయి వాటికి. వారు మరి బొండా పెట్టారు. ఈ బొండా గురించి బైబిల్ స్కాలర్స్ యొక్క విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే రెండు రంధ్రాలు చేసి రెండు కర్రలు పెట్టి ఒక కాలు ఆ రంధ్రంలో ఇంకొక కాలు ఈ రంధ్రంలో పెట్టి వీలైనంత దూరం ఆ రెండు కాళ్ళను చేసి మనిషిని అలా నిలబెడతారంట. మీరు ఒక్కసారి అట్లా నిలబడి చూడండి, మీకు ఇక్కడ నొప్పి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నాకు వస్తుంది. సో పౌలు సీలను విపరీతంగా కొట్టిన తర్వాత వాళ్ళ కాళ్ళు బొండాలో పెట్టి ఆ ప్రకారం పెట్టి వారిని సంకెళ్లతో బిగించి లోపలి గదిలో, దాంట్లో చీకటి తప్ప ఇంకేముండదు, దాంట్లో చల్లగా ఉంటది, తడిగా ఉంటది, అక్కడంతా దుర్వాసన కొడుతుంది. అలాంటి గదిలో వారిని వేసి పెట్టినప్పుడు వారు సొమ్మసిల్లి పడిపోవాల్సింది. కానీ వారు ఏం చేస్తున్నారు? ఆశ్చర్యమో చూడండి, ఖైదీలు వింటున్నారంట. ఖైదీలకు జైల్లో ఒక సాంప్రదాయం ఉంటుంది, ఉదయం 5 గంటల తర్వాత ఒక్క ఖైదీ కూడా పడుకొని నిద్రపోవడానికి వీల్లేదు. 5 గంటలకు జైలర్ ఖైదీలను లేపి బయటికి పంపిస్తే కాలకృత్యాలు ముగించుకోవాలి, వారికి ఇవ్వబడిన పనులన్నీ చేయాలి. చాలా వరకు వారు పనులు చేసి అలసిపోయిన తర్వాత వచ్చి వాళ్ళు పండుకోవాలి. సో ఖైదీలు విసుక్కోకుండా, గొనుక్కోకుండా, పౌలు సీలను తిట్టి దుమ్మెత్తిపోయకుండా వారు వినడానికి బహుశా కారణం ఏంటంటే వీళ్ళిద్దరు దేవుని సేవకులు, అన్యాయంగా వీరిని కొట్టి మనలాంటి దుర్మార్గులతో వీరిని కలిపి తీసుకుని వచ్చి పారేస్తే వీరి నోట ఒక్క వ్యర్థమైనటువంటి మాట రావట్లేదు, వీరు ఆ దేవుణ్ణి దూషించట్లేదు. వేరే వాళ్ళైతే ఏం చేసేవాళ్ళు? ఒకవేళ మీరే ఉంటే ఏం చేసేవాళ్ళు? దేవా నీ సేవ చేసినందుకు నన్ను తన్నిచ్చావా అనేవాళ్ళు ఏమో. Yes or no? కానీ వాళ్ళు ఒక్క గొనుగు గొనలేదు, ఒక్క మాట అనలేదు. అందుకనే దేవుడు అంటాడు, ఇవన్నీ నేను మీకు రాయించి పెట్టాను, మీరు ఎక్కడ పాఠాలు నేర్చుకోవాలో అక్కడ నేర్చుకోకుండా నా ముందుకు వచ్చేసి మీరు కన్నీళ్లు కార్చినా బాధపడినా దేవుడు ఏమంటాడు? గో బ్యాక్ అంటాడు.
నీ పిల్లవాడు ABCD నేర్చుకోకుండా వచ్చేసి నేను పై క్లాస్కి వెళ్తా, పై క్లాస్కి వెళ్తా, పై క్లాస్కి వెళ్తా అంటే నువ్వు పంపించలేవు, టీచర్ పంపించలేదు. అదే ప్రకారం దేవుడు అంటాడు, go and learn the first lesson and then you come back and then I will promote you. So ఆ ప్రకారం మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోవాలి. పౌలు సీలలు ప్రార్థన చేశారంట. ఎందుకు ప్రార్థన చేశారు? యాకోబు 5:13 మీరు తర్వాత చదువుకోండి. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా అయితే అతడు ప్రార్థన చేయవలెను. మీలో ఎవడైనా సంతోషముగా ఉన్నాడా అయితే అతడు కీర్తనలు పాడవలెను. నా వీళ్ళు శ్రమలో ఉన్నారు కనుక ప్రార్థన చేశారు, వారు సంతోషంతో ఉన్నారు కనుక కీర్తనలు పాడారు. సంతోషం నేను చాలా సార్లు చూస్తుంటాను చర్చిలో, మరి మామూలుగా ఏ బాధ లేకుండా సండే సర్వీస్కి వచ్చి పాటలు పాడడానికే చాలా మందికి కష్టం. Yes or no? అలాంటప్పుడు వీళ్ళు అర్ధరాత్రి వీళ్ళని నడిపించడానికి పాస్టర్ లేడు, వాయించడానికి కీబోర్డ్ లేదు, డ్రమ్స్ లేవు, వీళ్ళ వీపులే వాతలు పడున్నాయి, కింద ఆ యొక్క అసలు అక్కడ ఆరాధన చేసేటువంటి వాతావరణమే లేదు. ఆ యొక్క లోపల సెల్లో ఉన్నప్పుడు ఆరాధించగలిగారంటే వారిలో ఉంది నిజమైనటువంటి ఓర్పు అంటే ఏంటో. ఖైదీలు విన్నారు అంటే వారు అంత శ్రావ్యంగా పాడారు. పక్కనోడు వినడానికి ఇష్టపడుతున్నాడో లేదో మీరు పాడుతున్నప్పుడు ఆలోచించుకోండి. ఇంకా మీరు కావాలంటే మత్తయి 5:10-12 వరకు చదువుకోండి. అక్కడ కూడా కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. దేవుడి యొక్క కార్యం జరిగినప్పుడు మనుషులు ఎందుకు సంతోషించాలో అక్కడ ప్రభు చెప్పాడు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడిపోయాను. నా ఒక భక్తుడు అంటాడు, పౌలు సీలలు ప్రార్థించిన తర్వాత కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు ఖైదీలు వినడమే కాదు, పరలోకంలో ప్రభు కూడా విన్నాడంట. చక్కగా చెప్పాడంటే ప్రభు సింహాసనం మీద కూర్చొని ఆ పాటలు వింటూ వింటూ ఆయన మైమర్చిపోయి తన కాలు ఇట్లా కొట్టాడంట, టప్ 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 అని. అప్పుడు భూకంపం వచ్చిందంట. పౌలు సీలలు పాడిన కీర్తనలకు దేవుడు ట్యాప్ చేశాడంట, టప్ టప్ టప్, కింద దడు దడు దడని భూకంపం వచ్చింది. తలుపులు తెరుచుకున్నాయి, ఖైదీల చేతులు సంకెళ్ళ నుండి విడిపోయాయి, అందరూ బయటకు వచ్చారు. రక్షణ కార్యం జరిగింది అక్కడ. ఇంకా నేను చెప్పను, ఇక్కడ ఆపేస్తాను. కానీ మీరు ధ్యానించండి, ఓర్చుకోవడం ద్వారా వచ్చే దీవెనలు ఎంత గొప్పగా ఉంటాయో. 2000 సంవత్సరాల తర్వాత కూడా పౌలు సీలను మనం జ్ఞాపకం చేసుకోవడానికి కారణం వారు విశ్వాసములో ఉండాల్సిన ఒక గొప్ప లక్షణాన్ని కలిగి ఉన్నారు. షద్రక్, మెషక్, అబేద్నెగోలను జ్ఞాపకం చేసుకోవడానికి కారణం విశ్వాసంలో ఉండే ఓర్పు అనే లక్షణాన్ని వారు కలిగి ఉన్నారు, ఓర్చుకున్నారు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారు? ఓర్చుకుంటున్నారా? మీ సమస్యలు ఏంటో నాకు తెలియదు, కానీ ఓర్చుకోవడం నేర్చుకోండి. ప్రభు మీద ఆధారపడండి, ఆయన వంక చూడండి. ఎలాంటి సమస్య అయినా సరే, ఎవరి నుండి వచ్చినా సరే ఆయన దానికి పరిష్కారం ఇస్తాడు. ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంచుతాడు. ఆ తర్వాత బయటకు వచ్చినప్పుడు మీకు మెచ్యూరిటీ వస్తుంది. ఆ సమస్యలో ఉన్నటువంటి ఇతరులకు దేవుడు దీవెన తీసుకుని వస్తాడు. అలాంటి కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. మా చిరునామా రూపాంతరం 106 Madan Gopal residency, Suryanagar, Sainikpuri, Secunderabad 500094. Our address Rupantaram 106 Madan Gopal residency, Suryanagar, Sainikpuri, Secunderabad 5,00,094. మా టెలిఫోన్ నంబర్స్ 04027113266. Cell number 9848576393.